Hi, welcome to Oneindia Telugu. IPL 2018లో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్ మరియు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య మ్యాచ్ Pune వేదికగా జరుగుతుండగా టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన బెంగళూరు జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 127 పరుగులకే పరిమితమైంది. దీంతో చెన్నైకి 128 పరుగుల విజయ లక్ష్యాన్ని నిర్దేశించగా చెన్నై అలవోకగా విజయ పతాకాన్ని ఎగురవేసింది. ఇక చెన్నై సూపర్ కింగ్స్ బ్యాటింగ్ విషయానికి వచ్చినట్లయితే షేన్ వాట్సన్ 14 బంతులలో 2 ఫోర్లతో 11 పరుగులు చేయగా, అంబటి రాయుడు 25 బంతులలో 3 ఫోర్లు 2 సిక్సర్లతో 32 పరుగులు, సురేష్ రైనా 21 బంతులలో 2 ఫోర్లు 1 సిక్సర్తో 25 పరుగులు, ధ్రువ్ షోరే 9 బంతులలో 1 సిక్సర్తో 8 పరుగులు, Dhoni 23 బంతులలో 1 ఫోరు 3 సిక్సర్లతో 31 పరుగులు, డ్వాన్ బ్రావో 17 బంతులలో 1 సిక్సర్తో 14 పరుగులు చేసి 18 ఓవర్లలోనే 4 వికెట్ల నష్టానికి 128 పరుగులు సాధించి విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది చెన్నై సూపర్ కింగ్స్. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బౌలింగ్ విషయానికి వచ్చినట్లయితే టిమ్ సౌథీ 3 ఓవర్లలో 30 పరుగులు సమర్పించుకోగా, యజ్వేంద్ర చాహల్ 3 ఓవర్లలో 29 పరుగులు సమర్పించుకున్నాడు. ఉమేష్ యాదవ్ 3 ఓవర్లలో 15 పరుగులు సమర్పించుకుని 2 వికెట్లు తీసుకోగా, మొహమ్మద్ సిరాజ్ 2 ఓవర్లలో 18 పరుగులు సమర్పించుకున్నాడు. కాలిన్ డి గ్రాండ్ హోమ్ 4 ఓవర్లలో 16 పరుగులు సమర్పించుకుని 1 వికెట్ తీసుకోగా, మురుగన్ అశ్విన్ 3 ఓవర్లలో 17 పరుగులు సమర్పించుకుని 1 వికెట్ తీసుకున్నాడు. దీంతో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు 12 బంతులు మిగిలి ఉండగానే 6 వికెట్ల తేడాతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై విజయం సాధించింది. Thanks for watching Oneindia Telugu. Please like, share and subscribe.